శ్రీ గణేష్ నవరాత్రుల సందర్భంగా vemulawada పట్టణంలోని శ్రీ గణేష్ అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే మహిళలచే కుంకుమ పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ శ్రీ గణేష్ నవరాత్రుల సందర్భంగా రోజుకు ఒక రకమైన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు ప్రజలపై ఉండాలని వారు కోరారు.
తెలుసు. అన్న ఎంత? ఓకే అన్న.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా గణేష్ అభ్యుదయ సంఘం తరఫున 39వ సంవత్సరం గణేష్ పండుగ జరుపుకుంటున్నాము. ప్రతి ఆడపడుచు, ప్రతి ఇంటికి ఒక మహిళ వచ్చి కుంకుమ పూజలు, హారతులు జరిపించుకుంటారు. ప్లస్ ప్రతి సంవత్సరం ఇలాగే కుంకుమ పూజ కానీ హారతులు కానీ ప్రతి సంవత్సరం గణేష అభ్యుదయ సంఘం తరఫున ప్రతి సంవత్సరం జరిపిస్తాము.
మహారాజ్కి శ్రీ గణేష్ అభ్యుదయ సంఘం తరఫున దాదాపు 39 సంవత్సరం నుండి నవరాత్రులు జరుపుకుంటున్నాము. అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. రోజొక పూజా కార్యం చేస్తున్నాము. కుంకుమ పూజలు కానీ, గణపతి హోమం కానీ, లింగార్చన కానీ డైలీ తప్పకుండా మహిళలు వస్తున్నారు. ఈ గణేష్ సంఘ సభ్యులందరూ ఆయురాగ్రతోని పిల్ల చల్లతోని చల్లగా కాపాడాలని కోరి ఆ విఘ్నేశ్వర స్వామిని కోరుకుంటున్నాము. బోలో విఘ్నేశ్వర మహారాజ్కి.
గణేష అభ్యుదయ సంఘం తరఫున మేము ప్రతి సంవత్సరం కూడా వినాయకుని నవరాత్రాలు ఎంతో బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా అందరము మేము మా వాడకున్న వాళ్ళు, పక్క వాడలోళ్ళు అందరం కలిపి ఒక 30 ఇళ్ళోళ్ళము మంచిగా ప్రతి సంవత్సరము జేజేతుల భజనలతోని హారతులతోని అన్ని విధాలుగా మంచిగా విఘ్నేశ్వరుని నవరాత్రులు జరుపుకుంటున్నాము. ఎల్లల వేళలా మాకు విఘ్నేశ్వరుని కృప మా పైన ఉంది. ఆ విఘ్నేశ్వరుని దయ వలనే మేము ఇంత బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. మాకు విఘ్నేశ్వరుని దయ ఎల్లకాలం మా మీద ఉండాలని కోరుతున్నాము.
అందరికీ vemulawada పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలానే ఈరోజు మేము శుక్రవారము కుంకుమ పూజ జరుపుకున్నాము. చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. మేము ఇదే కాకుండా ప్రతిరోజు కూడా ప్రొద్దున అభిషేకం అని, మధ్యాహ్నము పూజ అని, సాయంత్రము భజన అని రకరకాల పూజలతో వినాయకుని కొలదిస్తాము మేము. మాకు ఆ దేవుడు అష్ట ఐశ్వర్యాలు కలగేయాలని కోరుకుంటున్నాను. అలానే ప్రతిరోజు కూడా మేము ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంలాగా, ఒకరోజు లింగార్చన, హోమము, భజన, భజన మండలి, అలానే వినాయకునికి గరక పూజ, పూల పూజ, పుష్పాలతో ఇట్లా రకరకాలుగా మేము చేసుకుంటాము. చాలా సంతోషంగా ఉంది. మేము నిమజ్జనం రోజు కూడా సాంప్రదాయమైన దుస్తులతో చేసి మేము కోలాటం ఆడుకుంటా చాలా సంబరంగా, చాలా సంతోషంగా మేము వెళ్తూ ఉంటాము. చాలా హ్యాపీగా ఉంది. అందరికీ అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ మనస్ఫూర్తిగా చేసుకుంటున్నాను. మహారాజ్ కి జై.
ఇక్కడ ప్రతిరోజు కూడా అందరూ కూడా వచ్చి భక్తి శ్రద్ధలతో పూజ నిర్వహిస్తారు. ప్లస్ అందరికీ కూడా ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. ఈరోజు కూడా శుక్రవారం సందర్భంగా కుంకుమ పూజలు ఏర్పాటు చేయడం అయినది. అందులో మహిళలందరూ కూడా అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ పూజా కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం జరిగింది. అందరికీ కూడా ఆ వినాయకుని కృప, ఆశీస్సులు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.